హాయ్ ఫ్రెండ్స్, ఈ మొక్క వచ్చేసి తుమ్మికూర. థర్టీ సెంటీమీటర్స్ హైట్ వరకు పెరుగుతుంది. అయితే ఈ కాండం ఏంటంటే నాలుగు పలకల్లాగా ఉండి నూలుగు, సన్నని నూలుగులాగా పైకి వచ్చేస్తుంటుంది. ఆకులు కూడా సన్నగా కోసుగా ఉండి పొడవుగా ఉంటాయి. మామూలు మన పాలకూర అవేమో వెడల్పుగా ఉంటాయి కదా, ఈ దీని ఆకులు మాత్రం సన్నగా ఉంటాయి. ఈ ఆకులు ఏంటి అటు ఇటు కాండానికి, ఇది కాండం కదా మధ్యలో, ఆ కాండానికి అటు ఇటు వచ్చేస్తాయి. దీని ఆకులు ఇంకేంటంటే మూడు నాలుగు కలిసి ఒక గుత్తిలాగా ఉంటాయి. చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? మూడు నాలుగు ఆకులు అట్లా ఒక గుత్తిలాగా ఉంటాయి. పూలేమో మొత్తం లాస్ట్కి చివర్లో వచ్చి ఉంటాయి. చూడండి, లాస్ట్కి మొత్తం కింద నుంచి పై దాకా వచ్చినాక చివర్లో పూలు వచ్చాయి. ఆకులు తినడానికి వగరుగా ఉంటాయి, కానీ బెనిఫిట్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే మెయిన్ చాలా వరకు ఎక్కువగా మనకి తెలిసిందైతే లేడీస్లో నెలసరి సమస్యల్ని రెగ్యులేట్ చేస్తుందని వింటుంటాము. ఆకుల రసాన్ని రెగ్యులర్గా తీసుకున్నాం అనుకోండి, తలనొప్పి, మైగ్రేన్ తలనొప్పి నుంచి కూడా విముక్తి పొందుతామని. పువ్వులు పాదాల ఆకృతిలో ఉంటాయి. పువ్వు ఈ పువ్వులని పూజకు వాడతారు. ఇక్కడ సీడ్స్ పూల పైన సీడ్స్ కొమ్మల నుండి వస్తాయి, సీడ్స్ నుంచి వస్తాయి. ఈ పువ్వులను అయితే పూజకు వాడతారు. శివునికి చాలా ఇష్టమైన పూలు, వినాయకునికి కూడా వాడతారు. అష్టోత్తరంలో ఇవి వాడితే చాలా మంచిదని చెప్పేసి అంటుంటారు ఈ పూలను.